రైతు మిత్రులందరికీ నమస్కారాలు. వ్యవసాయ అనుబంధ రంగాలు ఎంతోమంది రైతులు, నిరుద్యోగ యువకులకు ఉపాధిగా నిలుస్తున్నాయి. అయితే వీటిలో పాడి పరిశ్రమ, జీవాల పోషణ, కుందేల పెంపకం వాణిజ్య రూపం సంతరించుకున్నాయి. అయితే వీటి పెంపకాన్ని ప్రారంభించుకోవాలనుకుంటే ముందుగా వాటికి అందించే పశుగ్రాసాల మీద దృష్టి పెట్టాలి. అధిక దిగుబడినిచ్చే పశుగ్రాసాలు మనకు చాలా ఉన్నాయి. అంటే పప్పు జాతి గ్రాసాల కొరత మాత్రం రైతును వెంటాడుతుంది. ఈ నేపథ్యంలో ఏటా అంటే సంవత్సరానికి టన్నుల కొద్ది దిగుబడినిస్తూ అధిక మాంసకృతులు కలిగిన ఏకైక పశుగ్రాసం వెలుగులోకి వచ్చింది హెర్జ్ లూసర్న్. ఈ హెర్జ్ లూసర్న్ గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ హెర్జ్ లూసర్న్ ఏంటంటే ఒకసారి నాటితే సంవత్సరాల తరబడి దిగుబడిని ఇవ్వడం దీని ప్రత్యేకత. పశు పోషకులకు వరంగా మారిన హెర్జ్ లూసర్న్ విశిష్ట గుణాలు, సాగు యాజమాన్యం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మొత్తం మీరు చూసిన తర్వాతకి మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా మీకు మీకు కానీ మీ సంబంధికులు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆ విషయంలోకి వెళ్ళిపోతే, పశుపోషణ, జీవాల పెంపకం చేపట్టే వాళ్ళు ఏం చేయాలంటే ఎక్కువగా దానపై ఆధారపడకుండా పచ్చి మేతపై పచ్చి మేతను కూడా అందించినప్పుడే ఈ పశుపోషణ అనేది లాభాల బాట పడిస్తుంది. అట్లని ఎప్పుడు ఒకే రకం మేతను అందిస్తే ఇవి ఇష్టంగా తినవు. సో కాబట్టి ఏం చేయాలంటే కాలానుగుణంగా గ్రాసాల పెంపకం అనేది చేయాలి. వీటిలో గడ్డి జాతి, ధాన్యపు జాతి, పప్పు జాతి ఇలా చాలా రకాలు ఉన్నాయి. అయితే వర్షాకాలంలో సాగు చేసే పశుగ్రాసాలు ఏకవార్షికాలు ఉన్నాయి, బహువార్షికాల రకాలు కూడా ఉన్నాయి. ఏకవార్షికాల్లో చూసుకుంటే మనం బొబ్బర్లు, పెసర్లు ఇవి ఎక్కువ చే ఏకవార్షికాలు ఇవి. అయితే వీటి వీటి పంటకాలం ఏంటంటే వంద రోజులు అవుతాయి అన్నమాట. వంద రోజుల్లో పూర్తవుతున్న వల్ల ఏమవుతుందంటే రైతులకు తర్వాతకి పశుగ్రాసం అయితే ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి ఏమైందంటే మనం బహువార్షికాలను ఎంపిక చేసుకున్నట్లయితే రైతులు పశుగ్రాసం కొరత అయితే తీరుతుంది. సో వీటిలో మనకు అధిక విస్తీర్ణంలో సాగుతూ బహువార్షిక పప్పుజాతి గడ్డి రకం హెర్జ్ లూసర్న్ అనమాట. మనకు దీన్ని మనం దశరథ గడ్డి అని తెలుస్తాము, పిలుచుకుంటాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇది. అయితే ఆకులు చిన్నగా ఉండి తినడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటాయి ఇవి. ఇది సంవత్సరానికి ఐదు నుంచి ఆరు కోతలు తీసుకోవచ్చు దీని నుంచి. ఈ అధికంగా మాంసకృతులు కలిగి ఉంటాయి, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై పైన ప్రోటీన్ లెవెల్స్ ఉంటాయి. దీన్ని ఎట్నే కోయకుండా వదిలేసాం అనుకో ఐదు అడుగుల ఎత్తు వరకు కూడా పెరుగుతుంది ఈ మొక్క.
ఈ మొక్క అంటే దీని సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలంగా ఉంటాయి. సాగు బీడు భూముల్లో కూడా మనం దీన్ని సాగు చేసుకోవచ్చు. ఇది విత్తనాల ద్వారా మనం సాగు చేసుకోవాలి. ఇది ఈ మొక్కలనైతే కొమ్మ కటింగ్ ద్వారా అయితే సాగు చేసుకోలేము. ఎకరాకు ఐదు నుంచి ఆరు కిలోల విత్తనాలు అయితే అవసరమవుతాయి. అయితే సాళ్ళలా పెట్టుకోవాలనుకుంటే మాత్రం వరుసల మధ్య దూరం యాభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య దూరం కూడా యాభై సెంటీమీటర్లు అయితే ఉండేలాగా చూసుకోవాలి. ఇది విత్తనం చిన్నగా ఉంటుంది కాబట్టి ఇసుక కలిపి విత్తుకోవాలి. అయితే దీన్ని వెదజల్లే విత్తనం ద్వారా కూడా సాగు చేసుకోవచ్చు. లేదు అంటే విత్తనాన్ని నార్మల్లో పెంచుకొని ముప్పై రోజుల తర్వాత నాటుకుంటే ఎకరాకు మనకు రెండు కిలోల విత్తనంతోనే సరిపోతుంది. ఒక్కసారి సాగు చేస్తే ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు పశుగ్రాసం మనకు ఇస్తూనే ఉంటుంది. దీనికి పెద్దగా ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. ఏం చేయాలంటే ఆఖరి దుక్కులో ఎకరాకు పదహారు కిలోల భాస్వరం, పన్నెండు కిలోల పొటాషియం ఎరువులు ఇస్తే సరిపోతుంది. ఆ తర్వాత పెద్దగా ఎరువులు వేయాల్సిన అవసరమే ఉండదు. అయితే హెర్జ్ లూసర్న్ పప్పు జాతి మొక్క కనుక వేరు బుడపల్లో నత్రజని అనేది స్థిరీకరించుకుంటుంది. ఈ వేరు బుడప బుడపల గురించి నీకు ఆల్రెడీ ఒక వీడియో చేసిన, మీకు చూడండి. మీకు ఇది మొండి మొక్క అనమాట. అంటే మనం ఫస్ట్ పెట్టినప్పుడు వర్ష అంటే వర్షాలు అనుకూలంగా లేక నీటి నీళ్ళు సరిగా సమయానుకూలంగా ఇవ్వలేకపోయినా పెరగకపోయినప్పటికీ కూడా మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు నీళ్ళు నీరు అందినప్పుడైతే ఇది మళ్ళీ చిగురుస్తుంది. అప్పుడు దీని నుంచి దిగుబడి తీసుకోవచ్చు. సో వర్షాధారంగా అయితే సాగు చేయాలనుకుంటే జూన్ జూలైలో విత్తుకోవాలి. అంటే తొలకరి వానలు పడతాయి కదా, అప్పుడు విత్తుకోవాలి. తొలకరి వానలప్పుడు మూడు నాలుగు టన్నులు పశువుల ఎరువు అయితే వేసుకోవాలి. అప్పుడు మొక్క ఏంటంటే ఏపు వేయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. అయితే విత్తిన మూడు నెలల నుంచి కోత కోత ఫస్ట్ కోత తీసుకోవచ్చు. ఆ తర్వాత నలభై ఐదు నుంచి యాభై రోజులకు ఒకసారి చొప్పున సంవత్సరానికి ఐదు నుంచి ఆరు కోతలు అయితే తీసుకోవచ్చు. ఈ లెక్కన మనకు ఏడాదికి యాభై నుంచి అరవై టన్నుల దిగుబడి అయితే వస్తుంది ఒక ఎకరాకు. అయితే మిగతా పప్పు జాతి గ్రాసాలతో పోల్చుకుంటే హెర్జ్ లూసర్న్ అనేది అధికంగా పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ప్రోటీన్ లెవెల్స్ ఉంటాయి. ఇది దీంతో పాటు మనకు సుబాబులు కూడా ఉంది, కానీ అది కొంచెం అది లేట్గా పెరుగుతుంది. దాంతో పోల్చుకుంటే ఏంటంటే ఇది చాలా అంటే చాలా బెటర్ అనే చెప్పుకోవాలి. దీన్ని విత్తనాలు వృద్ధి చేసుకోవాలనుకుంటే ఆరు నెలల తర్వాత తీసుకోవచ్చు విత్తనాలు. కానీ దీనిలో కాయలు ఒకసారే కోతకు రావు, పక్కనకు వచ్చినప్పుడే తీసుకోవాలి. ఒక కిలో విత్తన సేకరణకు ఇద్దరు కూలీలు అవసరమవుతారు. ఈ ఇద్దరు కూలీలు కలిసి ఒక కిలో విత్తనాలు ఒక రోజు తీయగలుగుతారు. ఎకరాకు నాలుగు నుంచి ఐదు కిలోల విత్తనం అయితే పొందవచ్చు అనమాట. అయితే దీర్ఘకాలం పాటు పశుగ్రాసం పశుగ్రాసాలు ధాన్యపు జాతి గ్రాసాలు తప్ప మనకు పప్పు జాతి గ్రాసాలు అనేవి అందుబాటులో లేవు. అయితే హెడ్జ్ లూసర్ను ఆ కొరతను మనకు తీర్చిందనే చెప్పుకోవాలి. ఇది రైతులకు ఒక వరంగానే చెప్పుకోవాలి.
ఇదే అండి వీడియో. ఈ వీడియోలో నేను హెర్జ్ లూసర్న్ గురించి దాదాపు అయితే అన్ని పాయింట్స్ అయితే కవర్ చేశాను అనుకుంటున్నా. మీకు ఎవరైనా ఇంకేమైనా హెర్జ్ లూసర్న్ గురించి తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.